డిసెంబర్ 11వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 20% వరకు స్టాక్ అయితే తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే యావరేజ్గా మార్కెట్ 50-60 రూపాయల ధర అయితే ఈరోజు పెరిగింది. ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా మూడో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 620, 640, 660 రూపాయల వరకు పలికింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో 740 రూపాయలు టాప్ రేట్ పడింది. 740 రూపీస్, 740 రూపాయలు. నిన్న టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు, ఈరోజు 740 రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ ధర 70 రూపాయలు పెరిగింది. యావరేజ్గా మార్కెట్ 50 రూపాయల నుంచి 60 రూపాయలు పెరిగింది.